నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. peddireddy ramachandra reddy అక్రమాలకు సంబంధించి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంది. బుగ్గమఠం భూములకు సంబంధించి ఇంతకుముందే తెలిసింది. అయితే ఈరోజు సర్వే కూడా చేస్తూ ఉన్నారు అధికారులు. మళ్ళొక్కసారి గతంలోనే ఈ బుగ్గమఠ భూముల కబ్జాకు సంబంధించి ఫిర్యాదులు రావటం కావచ్చు, ఇప్పుడు దాన్ని పూర్తిగా నోటీసులు ఇచ్చినప్పటికీ peddireddy ramachandra reddy తీసుకోకుండా అసలు ఎలాంటి కబ్జా జరగలేదని చెప్పి బుకాయించే ప్రయత్నం చేయటం, సర్వే చేస్తున్న అధికారులను కూడా బెదిరించే ప్రయత్నం చేయటం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇవాళ అధికారులు గ్రౌండ్లో దిగి సర్వే చేసి నిజాలు నిగ్గు తేల్చారు. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. పెద్దిరెడ్డి ఆట కట్టించబోతున్నారా, ఏం జరగబోతుంది? ప్రస్తుతం నాతో పాటు analyst katta karthik ఉన్నారు, వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కార్తిక్ గారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా అటవీ భూములు కావచ్చు, దేవుడికి సంబంధించిన బుగ్గమఠం భూములు కావచ్చు, అసలు ఆక్రమించడానికి ఏది వదలలేదన్నట్టుగా పరిస్థితి ఉంది. peddireddy ramachandra reddy ఈ బుగ్గమఠం భూములకు సంబంధించి ఏం చెప్తారు?
peddireddy ramachandra reddy చిత్తూరు జిల్లా పెద్ద ఆయన అనేది ఆయనకున్న పేరు యాక్చువల్గా. కానీ పేరులో పెద్దరికం ఉంది కానీ ఆయన పనిలో లేదు అనేటువంటిది ఇప్పుడు అధికారులు నిర్ధారించినటువంటి అంశాల ఆధారంగా మనకు తెలుస్తున్న విషయం. ఇప్పుడు మీరన్నట్టే బుగ్గమఠం భూములకు సంబంధించి అధికారులు సర్వే నిర్వహించారు. ఆ సర్వేని అడ్డుకోవటానికి peddireddy ramachandra reddy అనుచరులు పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. కానీ పోలీసుల సహకారంతో అధికారులు సర్వే నిర్వహిస్తే మూడు పాయింట్ ఎనభై ఎనిమిది ఎకరాలు peddireddy ramachandra reddy, ఆయన తమ్ముడు పెద్దిరెడ్డి ద్వారకా నాథరెడ్డి, వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆక్రమించినట్టు నిర్ధారించారు. ఇప్పుడు అధికారులు నిర్ధారించిన మాట నేను చెప్తున్నాను, నేను సొంత కవిత్వం చెప్పను, చెప్పబోను కూడా. అధికారులు నిర్ధారించిన దాని ప్రకారం మూడు పాయింట్ ఎనభై ఎనిమిది ఎకరాలు ఈ పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు ఆక్రమించారు అనేటువంటిది నిర్ధారించినటువంటి అంశం. అయితే నేనేమంటానంటే peddireddy ramachandra reddy గారు అటవీ శాఖ మంత్రిగా వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఉన్నారు. అటవీ శాఖ మంత్రి కూడా అటవీ భూమిని ఆక్రమించారు. ఇది నేను చెప్తాను కదా, అటవీ శాఖే చెప్తున్న మాట. ఇప్పుడు అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వాళ్ళ రివ్యూలో అధికారులు పెద్ద పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన రిపోర్ట్ నేను చెప్తా ఉన్నాను. అటవీ శాఖ అధికారులు వచ్చారు, ఇట్నే సర్వే కూడా చేశారు, వాళ్ళు కూడా నిర్ధారించుకున్నారు నిజంగా అటవీ శాఖ భూమిని peddireddy ramachandra reddy గారు ఆక్రమించుకున్నారు అన్నట్టు. దాని మీద కేసు ఎంక్వైరీలో ఉంది. ఆ అటవీ శాఖ భూమిని ఆక్రమించుకోవడం అనేది చాలా తీవ్రమైన నేరం కాబట్టి దాని మీద కేసు నమోదు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే నేనేమంటానంటే స్టెప్ బై స్టెప్ అనేక ఆక్రమణలు అక్రమాలు బయటపడతా ఉన్నాయి. ఇంకోటి, ఆ పుంగనూరు నియోజకవర్గం ఏదైతే peddireddy ramachandra reddy గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారో, తర్వాత వాళ్ళ తమ్ముడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, లేదు ఆ జిల్లా తమ సొంతం అనుకుంటారు వాళ్ళు, మేము ఏది చెప్తే అది నడవాలనుకుంటారు వాళ్ళు.
ఓకే,
ఏది ఎక్కడ ఎలా చేస్తారో వాళ్ళకి తెలవదు. వాళ్ళ కన్ను పడిందంటే ఆ భూమి కబ్జా కావాల్సిందే. వాళ్ళ
అంటే ఇక్కడ భూములు కబ్జా చేయటం, ఆ కబ్జా చేసిన భూములు గోశాల నిర్మిస్తున్నారు. అంటే గోశాలలో గోవులకు అక్కడ పోషిస్తే చేసిన పాపం ఏమైనా సగమన్న పోతుందా? ఎక్కడ కబ్జా చేసినా గోశాల పెట్టేస్తా ఉన్నారంటే.
అంటే గోశాల మాత్రమే కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అక్కడ విలాసం ఉంటుంది, అండ్ ఆ ప్యాలెస్ పెట్టుకుంటారు ఆయన. పక్కనే పార్టీ ఆఫీస్ కోసం చిన్న కడతారు, దాని పక్కన గోశాల కడతారు. అంటే ఈ గోశాలను చూపించి ఈ రెండు బిల్డింగ్ని కానరాకుండా చేస్తారు. ఇప్పుడు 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 నువ్వు చెప్తున్నటువంటి ఈ మఠం భూముల దగ్గర కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఇల్లు ఉంది, పక్కనే వైసీపీ పార్టీ ఆఫీస్ ఉంది, పక్కనే గోశాల ఉంది. నువ్వు గోశాల మాత్రమే చూస్తున్నావు, పక్కన ఈ రెండు బిల్డింగులు ఈ రెండు బిల్డింగ్లు కూడా చూడాలి కదా.
ఓకే,
కాబట్టి అంటే ఏదో అంటారు, వంద రూపాయలు దొంగతనం చేసి పది రూపాయలు పంచి పెడితే దొంగతనం రైట్ అయిపోద్దా?
కాదుగా.
ఇప్పుడు అదే పని peddireddy ramachandra reddy గారు చేస్తున్నారుగా, మరి దాన్ని రైట్ అనాలి ఇప్పుడు మనం అనకూడదు కదా, చట్ట ప్రకారం శిక్ష అనుభవించాల్సిందే కదా. నేనేమంటానంటే peddireddy ramachandra reddy గారు గతంలో ఆయన పరిస్థితి పొంగునూరు నియోజకవర్గానికి ఒకసారి నాకు చిన్న ఉదాహరణ గుర్తొచ్చింది. శ్రీకాకుళం జిల్లా నుంచి టీడీపీ కార్యకర్తలు సైకిల్ ర్యాలీ చేసుకుంటూ వెళ్ళారు. రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు వాళ్ళు, వాళ్ళ పార్టీ ప్రచారం కోసం వాళ్ళ పార్టీ మీద ఉన్న అభిమానంతో సైకిల్ మీద తిరుగుతూ ఉన్నారు. అయితే ఈ పొంగునూరు నియోజకవర్గం peddireddy ramachandra reddy గారి నియోజకవర్గానికి పోగానే, ఈ ఎక్కడికి వచ్చావో తెలుసా నువ్వు, పుంగనూరు పుంగనూరు వచ్చావు నువ్వు, పెద్దిరెడ్డి గారు ఆ ఇలాకా ఇది, ఇక్కడికి వచ్చి మీరు సైకిల్ ర్యాలీ చేస్తారా అని చెప్పేసి వాళ్ళు మెడలో వేసుకున్న కండువాలు తీపిచ్చారు, చొక్కాలు ఇప్పించారు, సై చెప్పులు చేతిలో పట్టుకొని సైకిల్ దోసుకుంటూ వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళని బెదిరించినటువంటి పరిస్థితి మనం చూసాం గతంలో.
ఓకే
ఆ పుంగనూరు ఏమన్నా భారతదేశంలో లేదా, పాకిస్తాన్లో ఉందా? అక్కడ కూడా భారత రాజ్యాంగం అమలు కావాలి కదా. ఏ పార్టీ అయినా ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచారం లేదా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు తిరిగే హక్కు ఉంటుంది కదా. తమకు ఆ స్వేచ్ఛ పుంగనూరులో లేదు అంటే పుంగనూరు భారతదేశంలో లేదా ఏమన్నా? అక్కడ భారతదేశ రాజ్యాంగమే కదా అమలు కావాల్సింది. ఇది మాత్రమే కాదు, అక్కడ రామచంద్ర యాదవ్ అని చెప్పేసి ఒక బీసీ క్యాండిడేట్, ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఎన్నికలు నిలబడుతున్నాడు, ఏకంగా నామినేషన్ వేస్తున్నాడని ఏకైక కారణం చేత అతని మీద దాడి చేశారు, అతను చంపబోయారు, అతను కేసు పెట్టాడు. ఇప్పుడు ఆ కేసు ఏమైందని నాకు తెలియదు కానీ
ఓకే, అంటే ఆయనకి ఎవరు ఎదురుగా పోటీగా నిలబడకూడదా?
ఆయనకి చిత్తూరు జిల్లాలో ఆయన నియోజకవర్గంలో ఎవరు నిలబడకూడదు, ఆయన జిల్లాలో ఎవరు ఆయనకు ఎదురుగా కనపడకూడదు, ఆయనకు వ్యతిరేకంగా ఎవరు పిడికలు బిగించి మాట్లాడకూడదు, ఆయనకు వ్యతిరేకంగా నినదించకూడదు, ఆయన చేసే తప్పుని ప్రశ్నించకూడదు. అతను అతని నైజం ఏంటంటే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తా అన్నాడు, చివరికి ఆయన ఓడిపోయి పరిస్థితి తెచ్చుకున్నాడు. ఏదో గుడ్లో మెల్లగా గెలిచాడు మన ఎన్నికల్లో. కుప్పంలో ఎన్ని అరాచకాలు చేశాడు. వైసీపీ అధికారం అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని ఎంత అరాచకం చేయాలి. లోకల్ బాడీ ఎన్నికల్లో టీడీపీ కార్యకర్తలు నామినేషన్ వేసే పరిస్థితి లేకుండా చేశాడు. కానీ ఎప్పుడైనా కాలం ఒక్కలెక్క ఉండదు, ప్రజలు అన్నీ గమనిస్తారు, సరైన టైంలో బుద్ధి చెప్తారు. మన ఎన్నికల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బుద్ధి చెప్పినంత పని చేశారు. సరే, కొద్దిలో గెలిచి ఉండొచ్చు కాక, ఆయన యువకుని ఆయన కాపాడుకో ఉండొచ్చు కాక, సరే నిర్మించుకున్న సామ్రాజ్యం కాబట్టి ఒకసారిగా కుప్పకూడదు. కానీ నెక్స్ట్ టైం కుప్పకూడే ప్రమాదం ఉందంటే ప్రమాదం కనపడుతుంది చాలా క్లియర్ కట్గా. ఎందుకంటే పెద్దిరెడ్డి అక్రమాల మీద అక్కడ ప్రజలు చాలా పెద్ద ఎత్తున కంప్లైంట్ చేస్తూ ఉన్నారు.
ఓకే,
ఈ పెద్దిరెడ్డి అక్రమాల గురించి చెప్పుకోవాలంటే కాలిపోయినటువంటి ఫైల్స్ గురించి కూడా చెప్పుకోవాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన అక్రమాలన్నీ బయటపడతాయని చెప్పేసి మదనపల్లిలో మొత్తం ఫైల్స్ తగలబెట్టాడు, ఎంఆర్ఓ ఆఫీసులో, రెవెన్యూ ఆఫీసులో.
ఎస్ ఎస్
అది మనం చూస్తాం, దాని మీద కేసు నడుస్తూ ఉంది. దాని మీద కూడా పెద్దిరెడ్డి అనుచరులు
అంతేందుకు తిరుపతిలో కూడా చాలామంది సామాన్యులు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, మా ప్రైవేట్ వ్యక్తుల భూములు కూడా వదలలేదు కదా, వాళ్ళ భూములు కూడా కబ్జా చేసిన పరిస్థితి ఉంది.
వ్యక్తుల భూములు వదలలేదు, మఠాల భూములు వదలలేదు, అటవీ భూములు వదలలేదు, దేవాదాయ భూములు వదలలేదు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భూములు కూడా వదలలేదు, ఏ భూములు వదలలేదు. అంటే తినటానికి సిద్ధమైన తర్వాత ఏం తింటున్నామో ఎంత తింటున్నామో తెలియనటువంటి రాక్షస మనస్తత్వం మేబీ కావచ్చేమో. అంటే
ఇంకొకటి, పోలీసులు నోటీసులు పంపిస్తున్నా నోటీసులకి రెస్పాండ్ కావట్లేదు. ఇప్పటికే మూడు సార్లు నోటీసులు పంపించారు.
ఆ మూడు సార్లు పంపి
ఇంకొక విషయం ఏంటంటే, నేను ప్రజాప్రతినిధి, మీరు చెప్పిన టైంకి నేను రాలేను విచారణకి, నాకు ఎప్పుడో ఫ్రీ ఉన్నప్పుడు నేను వస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన.
విచిత్రం అండి వైసీపీ పార్టీలో ఇది ఇదొక విచిత్రకరమైన పరిణామం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి దాడి జరిగింది అని అంటారు. ఆయన చెప్పిన మాట వాళ్ళ పార్టీ చెప్పుకునే మాట. మరి కోడికత్తికి సంబంధించి నిజంగా ఈ శ్రీనివాసే చేశాడా, ఎలా చేశాడు, ఏ కత్తితో దాడి చేశాడు, దానికి సంబంధించిన విచారణకు హాజరుగా మన జగన్మోహన్ రెడ్డి గారి కంటే అంత టైం లేదంటాడు. మన దాడి జరిగింది నిజమైతే విచారణకు హాజరై నిరూపించుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు peddireddy ramachandra reddy తన భూములు ఆక్రమించుకోలేదు అనేది నిజమైతే వెళ్ళి నేనేం ఆక్రమించుకున్నాను అని చెప్పేసి నోటీసులు ఇచ్చినప్పుడు పోయి విచారణకు హాజరు కావచ్చు కదా. అంటే తప్పు చేశాము, తప్పు మన వైపు ఉంది అనుకున్నప్పుడే కదా భయం.
మొన్నటి వరకు మద్యం కేసులు కూడా కసిరెడ్డి అంతే కదా, మూడు సార్లు నోటీసులు ఇచ్చినా రాలేదు, ఆ తర్వాత ఇచ్చాడు.
ఇది మాత్రమే కాదు, ఇలా కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడు? ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని పరారీలో ఉన్నాడుగా. తర్వాత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎక్కడున్నాడు? ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి పరారీలో ఉన్నాడుగా. ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి పరారీ ఉండాల్సిన అవసరం, నోటీస్ ఇచ్చినా రెస్పాండ్ కానటువంటి అవసరం, ముందస్తు బెయిల్కి కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఎవరికి వస్తుంది? తప్పు చేసిన వాడికే వచ్చేది. తప్పు చేసిన వాడి వెన్నులో కదా భయం ఉండేది. ఏ తప్పు చేయలేదనుకున్నప్పుడు చట్టం ముందు విచారణ కాదురే, చూపించండి నా తప్పు నన్ను అడగొచ్చు కదా, అది ప్రజల ముందు పెట్టొచ్చు కదా. నేను తప్పు చేయలేకపోయినా ఇప్పుడున్న ప్రభుత్వం కక్ష సాధిస్తుంది, నేను చెయ్యని తప్పుకి నా మీద అపవాదులు మోపుతూ ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు కదా.
ఓకే ఓకే ఇప్పుడు కార్తీక్ గారు, నెక్స్ట్ ఏం జరగబోతుంది?
ప్రజలన్నీ చూస్తారు కదా, ప్రజలన్నీ.
ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో విచారణకు హాజరు కావాల్సిందే. సర్వేలో కూడా క్లియర్గా కబ్జా విషయం బయటకు వచ్చింది. నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటారు?
ఇప్పటికే ఆయన అటవీ భూములు ఆక్రమించుకున్నారని మీద కీలకమైన విచారణ జరుగుతూ ఉంది. రెండోది, ఇప్పుడు ఉన్నటువంటి మఠం భూములు అయితే నిర్ధారించేశారు, మూడు పాయింట్ ఎనభై ఎనిమిది ఎకరాలు ఆక్రమించుకున్నారు అనేటువంటిది నిర్ధారించేశారు. కాబట్టి ఆయన్ని విచారణ పిలుస్తారు, విచారణకు హాజరు కాకపోతే అరెస్ట్ చేస్తారు. ఆయన చెప్తుంది ఏంటంటే, ఈ మధ్యకాలంలో నేను కాలు జారి కింద పడ్డాను, కాలి గాయమైంది అనేటువంటి మాట ఏదో చెప్తా ఉన్నారు. సో ఆ మేరకు కొంత టైం ఇస్తారు. ఆ టైం ఇచ్చిన తర్వాత కూడా విచారణకు సహకరించకపోతే అరెస్ట్ చేస్తారు. ఎవరికైనా చట్టం ఒకే రకంగా ఉంటుంది. అతను ప్రజాప్రతినిధి అయినా సామాన్యుడైనా ప్రజాప్రతినిధి కంటూ రాజ్యాంగంలో సపరేటు ఏమీ లేదు. కాబట్టి ఎవరైనా సరే చట్టం ముందు సమానులే. ఏదో కామన్ డైలాగ్ సినిమాల్లో ఉంటా ఉంటుంది, చట్టానికి అందరూ సమానులే అని చెప్పేసి. అందరూ సమానులుగా కనపడుతున్నారంటే కనపడట్లేదు కానీ కానీ చట్టం ముందు నిజానికి అందరూ సమానులే, వీళ్ళకంటూ సపరేట్ చట్టం ఏమి ఉండదు.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా విచారణ సహకరి
కానీ అంటే ఆధారాలు కనిపిస్తున్న రికార్డ్స్ అన్నీ కూడా ఎట్లా తారుమారు చేశారు, అక్రమంగా ఎట్లా కబ్జా చేసుకున్నారు, ఈ ప్రూఫ్స్ కనిపిస్తున్నాయి. కానీ వాళ్ళు వేగంగా విచారణ చేయడం కావచ్చు, వేగంగా నిగ్గు తేల్చడం కావచ్చు, అరెస్ట్ చేయడంలో ఏమన్నా అధికారులు కావచ్చు, పోలీసుల నిర్లక్ష్యం ఏమన్నా కనిపిస్తుంది అంటారా?
నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, అది తొందరపడి అరెస్ట్ చేద్దాం అనుకునేది ప్రభుత్వం యొక్క పోలీసుల యొక్క పాత్రగా నేను అనుకోవట్లేదు, వాళ్ళ ఆలోచనగా నేను అనుకోవట్లేదు.
ఎందుకంటే తప్పు చేశారని తెలిసినప్పటికీ వాళ్ళు బెయిల్ తెచ్చేసుకుంటున్నారు. ఆ తర్వాత బెయిల్ వచ్చింది కదా అని చెప్పి మేము అరెస్ట్ చేయట్లేదు కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఎస్ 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 అంటే వ్యవస్థలో కొంత కోఆపరేట్ తనం ఉంటే ఉండొచ్చు కాక మదనపల్లిలో పైలు తగలబడ్డాయంటే
ముందస్తు బెయిల్ తెచ్చుకునే స్కోపు పోలీసులే కల్పిస్తున్నారు కదా అని.
అంటే ఆలస్యం కావటం వల్ల ఆ పని జరుగుతుంది అనేటువంటిది. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి అనేటువంటి తాపత్రయం లేదు కాబట్టి పోలీసులకు ఆ వెసులుబాటు దొరుకుతూ ఉంది, సహకరించేంత వెసులుబాటు.
Okay
ప్రభుత్వం పొద్దున్న లేస్తే ఫోన్ చేసి పలానోడు అరెస్ట్ అయ్యారా, చేశారా, ఎందుకు చేయలేదు, ఇవాళ ఈవినింగ్ కదా అరెస్ట్ చేసి లోపలేయండి అని అనగలిగే వాళ్ళు ఉండుంటే అరెస్టులు జరిగి ఉండే.
okay
ఇప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వం వరుసగా అరెస్టులు అరెస్టులు ఎందుకు జరిగే టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అంటే అప్పుడు ఫాలోఅప్ ఉండేది, అరెస్టుల కోసం ఒక సెల్ ఉండేది. పొద్దున్న లేస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఫోన్ చేసి పలానోడు అరెస్ట్ అయ్యారా, ఎందుకు కాలేదు, కాకపోతే ఈ ఈవినింగ్ కల్లా అరెస్ట్ చేయండి అని చెప్పేవాళ్ళు. సార్ గేట్ వేసి ఉన్నాయంటే గోడలు దూకిపోండి, సార్ డోర్లు వేసి ఉన్నాయంటే బద్దలు కొట్టండి, సార్ ఆపరేషన్ బెడ్ మీద ఉన్నానంటే ఏ లాక్కొచ్చేయండి ఏముంది అనేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి అలా అరెస్టు చేసేవారు పోలీసులకు ఫోన్ చేసి అడిగేవాళ్ళు లేరు కాబట్టి, అంటే పోలీసులకి ఇండిపెండెంట్ అవకాశాలు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కల్పిస్తూ ఉంది కాబట్టి పోలీసులు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు.
okay
ఆ నిర్లక్ష్యం కాస్త వీళ్ళకి వెసులుబాటు దొరుకుతూ ఉంది. వీళ్ళకి తెలుసు నేరం ఎలా చేయాలో తెలుసు, నేరం నుంచి ఎలా తప్పించుకోవాలో తెలుసు.
okay
కానీ ప్రజల ముందు మాత్రం ఈ నేరాలన్నీ ఎస్టాబ్లిష్ చేయబడుతున్నాయి. నువ్వు అన్నట్టు చట్టం దృష్టిలో, పోలీసుల దృష్టిలో వాళ్ళు నిరూపించడంలో కొంత పొరపాటు ఏమైనా ఉండొచ్చేమో తప్ప, అరెస్ట్ చేయడంలో ఉన్నటువంటి నిర్లక్ష్యం ఏమైనా ఉండొచ్చేమో తప్ప, ప్రజాక్షేత్రంలో మాత్రం ప్రతి నేరం కూడా ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది.
yes
ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు, అన్నీ గమనిస్తూ ఉన్నారు.
yes చూద్దాం కార్తీక్ గారు. సో అధికారుల సర్వేలో కూడా చాలా క్లియర్గా తేల్చేసినట్టుగా సమాచారం వస్తుంది. ఒకరోజు లేట్ కావచ్చేమో కానీ డెఫినెట్గా విచారణకు పిలుస్తారు. సో ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తారు. అరెస్ట్ చేసే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వంలో నెంబర్ టూగా చలామణైనటువంటి పెద్దిరెడ్డి భాగవతం మొత్తం, ఆ చిట్టా మొత్తం వెలుగుతీస్తా ఉన్నారు అధికారులు కూడా. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో, ఎప్పట్లోగా అరెస్ట్ ఉండబోతున్నారు అది. Thank you very much Katta Karthik గారు.